హలో అండి, welcome back to another vlog. Morning నుంచి తీసిన వ్లాగ్ అనమాట ఇదైతే. నేను లేచేసరికి వర్షం పడుతుంది. బాగా చల్లగా ఉండటం వల్ల నేను కూడా కొంచెం లేట్గా లేచాను. ఈ క్లిప్స్ తీసేసరికి 6:20, 6:30 అలా అయింది. వర్షం అయితే పడుతుంది. నేను ఆ రోజు బాబుని స్కూల్కి కూడా వర్షంలోనే ఎక్కించాను అనమాట. అట్లాని మరీ పెద్ద వర్షం కాదు, అలా అని చిన్న వర్షం కూడా కాదు. బయటకు వెళ్తే తడిచిపోయేలాగా అంబ్రిల్లా నీడైతే ఉండేలాగా వర్షం అయితే పడుతుంది. ఇంకా ఎలాగో లేట్గా లేచాను కాబట్టి రెసిపీస్ ఏమీ షూట్ చేయలేదు. ఇంకా లంచ్లోకి అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మిల్ మేకర్ రైస్ అయితే ఇచ్చాను, వితౌట్ మసాలా అనమాట. దాని తర్వాత స్నాక్స్ బాక్స్లోకి అయితే బ్రెడ్ జామ్ తీసుకెళ్తా అన్నాడు. ఒకటి ఏదైనా కొత్త తిన్నాడు అంటే ఎవ్రీ టైం బోర్ కొట్టేదాకా అదే అడుగుతూ ఉంటాడనమాట. సరే అప్పటికప్పుడు ఇన్స్టామార్ట్లో జామ్ ఆర్డర్ చేస్తే చాలా టైంకి వచ్చింది వర్షం వల్ల. ఫైనల్గా లాస్ట్ మినిట్కి అయితే పెట్టాను. ఇంకా ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోతున్నాం స్కూల్కి వెళ్ళడానికి. సో వెళ్ళిన తర్వాత ఈరోజు వెంటనే బస్సు వచ్చేసింది, ఇంకా ఎక్కేసాడనమాట. ఇంకా తర్వాత అయితే నేను ఫ్రెష్ అయిపోయి దేవుడికి దండం పెట్టుకుని ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ సినారియోస్, బ్రేక్ఫాస్ట్ దోశలు వేసుకుని తినేసామన్నమాట. ఇంకా ఇప్పుడైతే లంచ్ ప్రిపేర్ చేయాలి. దానికోసం అయితే వెజిటబుల్ బిర్యానీ చేద్దాము అనేసి అనుకున్నాను. మీరు పులావ్ అయినా అనుకోండి, వెజిటబుల్ బిర్యానీ అయినా అనుకోండి. కాకపోతే ఇది ఎలా ఉంటుందంటే, మనం బయట కొన్నిసార్లు భోజనాల్లో తింటున్నప్పుడు అబ్బా భలే ఉంది అనుకుంటాం, రైతాతో తింటున్నప్పుడు అలాంటి ఫ్లేవర్ అలాంటి టేస్ట్ వస్తుంది. మీరు చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడకుండా. ముందుగా అయితే నా దగ్గర ఉన్న వెజిటబుల్స్ అయితే నేను కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత బాండీ తీసుకుని అందులో 2 spoons oil, 2 spoons ghee add చేశాను. ఎప్పుడైనా మనం బిర్యానీస్ పులావ్స్ చేసేటప్పుడు నూనె ఇంకా గీ రెండు ఈక్వల్ క్వాంటిటీలో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో హోల్ గరం మసాలా యాడ్ చేశాను. నేను ఎంతైతే వేయాలనుకుంటున్నానో అందులో హాఫ్ మాత్రమే వేశాను, మిగతా హాఫ్ పక్కన పెట్టాను. అది ఏం చేస్తానో చూపిస్తాను నేను మీకు. తర్వాత యాజ్ యూజువల్ ఆనియన్స్ అయితే ఇలా సన్నగా తరిగేసి ఆనియన్స్ అయితే అందులో వేసేసాను. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఉంచుదాము అని చెప్పేసి. నా దగ్గర అయితే ఆలు ఉంది, క్యారెట్ ఉంది, గ్రీన్ పీస్ ఉంది, టమాటో ఉంది, కొత్తిమీర పుదీనా ఉన్నాయి. సో ఇవన్నీ యాడ్ చేద్దాం అనుకున్నాను. మీకు క్యాలీఫ్లవర్ అట్లా కూడా వేసుకోవచ్చు, మిల్ మేకర్ వేసుకోవచ్చు, కొంతమంది పన్నీర్ కూడా వేసుకుంటారు. మీ ఇష్టం, మీ టేస్ట్ని బట్టి, మీ పిల్లలకి పోషణ ఎలా వెళ్ళాలి దాన్ని బట్టి. సో నేనైతే వెజిటబుల్స్ మామూలుగా చేస్తే తినరు, ఇట్లా పులావ్లో వేసేస్తే తినేస్తారు. యాక్చువల్గా ఇది బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది, నేనైతే వెజిటబుల్ బిర్యానీ అని అంటున్నాను. ఇవన్నీ మనకి కొంచెం అంటే మరీ పచ్చివాసన లేకుండా అలాగా వేయించేసుకుంటున్నాను. ఆల్రెడీ అందులోనే మనం మసాలా దినుసులు అన్నీ వేసాం కాబట్టి బాగా పడతాయి. ఇక్కడ సీక్రెట్ టిప్ ఏంటంటే, ఇలాంటి పులావ్స్ కానీ బిర్యానీస్ కానీ చేసేటప్పుడు, పర్టికులర్గా వెజ్ చేసేటప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా, అందులోనే కొన్ని మిర్చి కనుక వేసేసి మిక్స్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను మటన్ కర్రీ చేసేటప్పుడు కూడా చెప్పాను, సేమ్ అనమాట.
అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేశాను. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకా కొంచెం పసుపు యాడ్ చేశాను. ఇందులో నేను రెడ్ చిల్లీ పౌడర్ మాత్రం ఏమీ వేయను. మీరు రెడ్ చిల్లీ పౌడర్ వేసిన దానికి పచ్చిమిర్చి పేస్ట్ వేసిన దానికి తేడా చూడండి ఎప్పుడైనా చేసుకుని, మీకు టేస్ట్లో చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ వేస్తాం కదా, మీ కుక్కర్లో అయితే 1.5 తీసుకోండి. ఆ వాటర్ నేను ఇలా స్టవ్ మీద పెట్టుకొని దీనిలో హోల్ గరం మసాలా అయితే వేస్తున్నాను. ఇంకొక ట్రిప్ ఏంటంటే షాజీరా అయితే మెయిన్గా ఈ వాటర్లో ఉండాలి. అలాగే ఇందాక కొంచెం పేస్ట్ అని చెప్పాను కదా, అల్లం వెల్లి పచ్చిమిర్చి, ఆ పేస్ట్ కూడా వేసాను. అది బాయిల్ రానివ్వండి. ఈలోపు ఇందులో కొంచెం గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. లేదు మా పిల్లలు కూడా తింటారు ఇంత మసాలా వద్దు అనుకుంటే ఏదైనా ఒక మసాలా, లేదు అంటే హోమ్ మేడ్ మసాలా వేసేసుకోండి. సో ఆ మసాలా కూడా వేసేసిన తర్వాత నేను ఇందులో కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. వీలైనంత తక్కువ ఆయిల్ వేసుకోవడానికి ట్రై చేయండి. మరీ పులావ్స్ బిర్యానీస్లో ఎక్కువ ఆయిల్ అనుకుంటాం కానీ తినేటప్పుడు మెతుకుకు మరీ ఎక్కువ ఆయిల్ పట్టినా కూడా మనకి ఫ్యాట్ వెళ్ళిపోతుంది లోపలికి. ఇంకా కొన్ని జీడిపప్పులు అయితే వేసాను. మీకు ఇలా నచ్చవు అనుకుంటే మీరు గీ వేస్తాం కదా స్టార్టింగ్లో హోల్ గరం మసాలాతో పాటు, అప్పుడే మీరు అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేను బాస్మతి బియ్యం అయితే ఒక 10 మినిట్సే నానబెట్టాను. నా దగ్గర ఉన్న బియ్యం 10 మినిట్స్ నానితే చాలు. మీ బియ్యం ఒకటి కెపాసిటీ మీకు తెలుస్తుంది కదా, అంటే ఒక్కొక్క రకం బియ్యం ఒక్కొక్కటి ఉంటుంది. నేనైతే బిగ్ బాస్కెట్లో బీబీ రాయల్ వాళ్ళే వాడతాను. సో నేను ఒక 10 మినిట్స్ నానబెట్టాను. తర్వాత బియ్యం కూడా ఇందులో వేసేసి, ఆల్రెడీ బాయిల్ చేసుకుంటున్నాం కదా పక్కన వాటరు, ఆ వాటర్ కూడా ఇందులో వేసేసి సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం ఫైనల్గా అయితే ఇంకా నెయ్యి పైన వేసేసుకోవటమే. సో ఇలా వేసేసుకున్నారు అంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత దానికి సరిపడా మూత పెట్టుకొని మీరు 20 మినిట్స్ ఉంటే బిర్యానీ రెడీ అయిపోతుంది. సో ఇక్కడ ఏదో మా హస్బెండ్ పిలుస్తుంటే నాకు అది ఆన్ చేస్తుంటే చిమ్నీ అస్సలు వినిపించట్లేదు, ఏంటి ఏంటి అని అయితే అడుగుతున్నాను. సో ఇక్కడ రెడీ అయిపోతుంది అనమాట. మీకు 2 సీక్రెట్ టిప్స్ ఇక్కడ. ఒకటేమో అట్లా వాటర్ బాయిల్ చేసుకుని వేసుకోవడం, రెండోది మీరు అల్లం వెల్లుల్లితో పాటు పచ్చిమిర్చి పేస్ట్ కూడా చేసి వేయటం. ఒక్కసారి అయితే ట్రై చేయండి, మీరే చెప్తారు టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది, మీకు డిఫరెన్స్ చాలా బాగా తెలుస్తుంది. కుక్కర్లో అయితే 1.5 వాటర్ పోయండి, 2 విజిల్స్కి ఆపేయండి. మీకు అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది. కుక్కర్లో కొంచెం ఎక్కువసేపు మీరు కట్టేసిన తర్వాత కూడా 2-3 మినిట్స్ లేకపోతే 5 మినిట్స్ అట్లా ఉంచితే అప్పుడు మీకు రైస్ అనేది బాగుంటుంది పొడి పొడిగా, లేకపోతే మెత్తగిలినట్టు అయిపోతుంది. సో ఇది నేను బాండీలో చేస్తున్నాను కాబట్టి 1:2 పోసాను. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. మీకు సేమ్ మనకు భోజనాల్లో పెడతారు కదా, వెజ్ భోజనాల్లో కానీ నాన్ వెజ్ భోజనాల్లో కానీ సేమ్ అలాగే ఉంటుంది. ట్రస్ట్ మీ, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీరు కనుక ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నాతో మాట్లాడొచ్చు మీరు. ఇంకా తర్వాత సడన్గా మా ఫ్రెండ్ వస్తానని ఫోన్ చేసింది, ఇంకా కిందకెళ్ళి తను తీసుకొచ్చానమాట. తన పేరు సుచిత్ర, తిను కూడా యూట్యూబరే. నాకు తిను కూడా యూట్యూబ్లోనే పరిచయం.
సో బీయింగ్ సుచి అనమాట తన ఛానల్, మీకు ఎవరికైనా తెలియకపోతే చూడండి. సో మా దగ్గరలో ఏదో ఫంక్షన్ ఉంటే వచ్చిందంట. సో కాల్ చేస్తే సరే వచ్చే మరి ఇంకెందుకు లేటు అన్నాను. సో ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని ఇయర్స్ అయిపోయింది, అంటే ఇంతలా మాట్లాడుకుని అలాగా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నాం ఈ ఇయర్ వాళ్ళతోనే. మామూలుగా కూడా కలిసి 6 months 7 months అయిపోతుంది. మేము అమీన్పూర్లో ఉన్నప్పుడు బాగా కలిసేవాళ్ళం అనమాట. సో ఇంకా బోల్డన్ని కబుర్లు బోల్డన్ని విషయాలు మాట్లాడుకుంటున్నాం. యూజువల్గా అయితే యూట్యూబ్ గురించి చాలా తక్కువ మాట్లాడుకుంటాం. సో ఎందుకంటే మేము ఇంకా సక్సెస్ చూడలేదు కాబట్టి దాని గురించి చాలా తక్కువ మాట్లాడుకుంటాం. ఫ్యామిలీ ఫ్రెండ్ కూడా అనమాట. సో అంజన్తో కూడా మంచిగా క్లోజ్గానే ఉంటుంది. సో బాగానే మాట్లాడుకుంటాం అందరం. ఇక్కడ ఈ జంగా స్టిక్స్ వచ్చిన తర్వాత ఇది ఒక అడ్వెంచర్ అయిపోయింది లైఫ్కి, ఇది ఒక యాడ్ ఆన్ లాగా అయిపోయింది అనమాట. సో ఇది ఆడదాం ఇది ఆడదాం వీడియోలో చూపించావు కదా అని చెప్పింది. ఇంకా శ్రీవెళ్ళి తీసుకొచ్చాడు. మేము ఆడుతూ ఉన్నప్పుడు మధ్యలో వాడు కూడా వచ్చి ఆడుతున్నాడు. తెలుసా, శ్రీ మా అందరికన్నా బాగా ఆడుతున్నాడు. నేను వీడు అడుగుతున్నాడు వీడికి ఏమొస్తుంది అంత బ్యాలెన్స్డ్గా తీయడం అని చెప్పి ఇన్ని రోజులు కొనలేదు. కానీ వాడు మా ఇంట్లో అందరికన్నా, నేను ఇప్పుడు వరకు చూసిన వాళ్ళందరికన్నా చాలా పర్ఫెక్ట్గా అయితే ఆడుతున్నాడు. సో ఆ ఏజ్ గ్రూప్ ఉంటే మీలో కూడా కొనివ్వండి పిల్లలకి. సో ఇక్కడ మేము పిలవకుండానే వచ్చాడు, నేను ఆడతా నేను ఆడతా అని చెప్పాడు. సరే అని చెప్పేసి ఆడమన్నాము. సో మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో అప్పుడు మీరు లేజర్గా ఉన్నప్పుడు వీడియో అయితే చూసేయచ్చు. సో అదనమాట. ఈ సుచి ఛానల్ పేరు వచ్చేసి బీయింగ్ సుచి. ఇంకా ఇక్కడ తను శారీ కట్టుకొచ్చింది కదా ఫంక్షన్ నుంచి. ఈ బ్లౌజ్ డిజైన్ నాకు భలే నచ్చింది. అంటే చూడ్డానికి చాలా సింపుల్గా ఉంది. అంటే యాక్చువల్గా నాకు ఇలాగ సింపుల్గా ఉన్నవి అంటే ఎక్కువ ఎక్స్పెన్సివ్గా చేయిస్తాం కాబట్టి కొంచెం హెవీగా ఉండాలి అని ఫీల్ అవుతాను. తను ఇంత సింపుల్గా చేయించింది. సడన్గా చూసి వావ్ భలే ఉంది, ఎంత సింపుల్ వర్క్ కూడా అనిపించింది. నేనైతే ఇంత సింపుల్గా నార్మల్గా నా బ్లౌజెస్కి అయితే ఇష్టపడను, నేను కొంచెం గట్టిగానే చేయించుకుంటాను చేయించుకున్నప్పుడే. సో భలే ఉంది సింపుల్గా ఇది కూడా అని చెప్పేసి మీకు చూపిద్దాం కదా అని చెప్పి షూట్ చేశాను. Colour combination, blouse simple aari work ఇదంతా చాలా బాగుంది. ఎలా ఉంది మీరు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా బోల్డ్ అని మాటలు బోల్డ్ అని కబుర్లు చెప్పుకున్న తర్వాత సో వాళ్ళ పాప కూడా స్కూల్ నుంచి వచ్చేస్తుంది కాబట్టి ఇంకా వెళ్ళిపోతాను అని చెప్పింది. సో క్యాబ్ కోసం ట్రై చేస్తూ ఉన్నాం అనమాట బాల్కనీలో నుంచుని. సో ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే. సో మీరందరూ నాకు కప్స్ కలెక్షన్ వీడియోకి చాలా మంచి కామెంట్స్ పెట్టారు, చాలా thanks అండి. అందరూ చాలా బాగున్నాయి అని చెప్పారు. యాక్చువల్గా నాకు ఇష్టము కప్స్ మగ్స్ అన్నీ కలెక్ట్ చేయటం. నేను మళ్ళీ కనుక స్టార్ట్ చేస్తే మీరు ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటే నేను మీకు అలాంటివన్నీ చూపిస్తాను. ఇంకా తనైతే పంపించే టైం వచ్చేసింది. సో ఇంకా ఇక్కడైతే బాయ్ బాయ్ చెప్పడానికి వచ్చేసాను. సరే అని చెప్పేసి ఇంకా తను కూడా ఇంకా ఎమోషనల్ అయిపోయింది. ఎందుకు మళ్ళీ మళ్ళీ వద్దు కానీ అలా చెప్తున్నాను నేను, లేదు ఫ్రెండ్స్ నేను వెళ్ళిపోతున్నాను అలా చెప్తుంది. సరే మధ్యలో వాళ్ళ హస్బెండ్ వచ్చి పిక్ చేసుకుంటా అన్నారంట. సో ఇంకా అక్కడ వరకేనని చెప్పి ఆటో బుక్ చేసేసుకుంది, వెళ్ళిపోయింది. సో నేను ఇంకైతే పైకి వెళ్ళిపోతున్నాను. శ్రీకర్ మేము ఆడుతున్నప్పుడు, మేము గోల చేస్తున్నప్పుడు నిద్రపోయాడు. యాక్చువల్గా బయటకు వెళ్దాం అనుకున్నాము, కానీ తర్వాత తనకు ఓపిక లేదు, ఫంక్షన్లోనే ఓపిక అంతా డ్రైన్ అవుట్ అయిపోయిందని చెప్పింది. సరే కదా అని చెప్పి ఇంక ఇంట్లోనే ఉండిపోయాము. వాడు నిద్రపోయాడు అనమాట మేము ఆడుకునేటప్పుడు. ఇంకా సోఫాలో నిద్రపోతే నేను పైకి వచ్చేసరికి అంజన్ తీసుకొచ్చి బెడ్రూమ్లో పడుకోబెట్టేస్తున్నాడు. సరే అని చెప్పి ఇంకా మేము హాల్లో అలాగే కూర్చుని పోయాము. అంటే అంతసేపు సందడిగా ఉండి వెళ్ళగానే మళ్ళీ బోసుగా ఉంటుంది కదా, సో అందుకని. మీరందరూ నన్ను అయితే చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి, చాలా thanks మీ అందరికీ పేరు పేరున. ఇలాగే అయితే ఎంకరేజ్ చేస్తారని, నాకు మంచి వ్యూస్ తెప్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది, కొంతసేపు బయటకు వెళ్దాం కదా అని చెప్పి బయటకైతే వెళ్ళాము. నెక్స్ట్ డే తొలి ఏకాదశి ఉంది, ఫ్లవర్స్ తెచ్చుకుందామని చెప్పేసి కొన్ని మెడిసిన్స్ కావాలి. ముందుగా అయితే మెడికల్ షాప్కి వచ్చాము. యాక్చువల్గా ఏంటంటే ఆల్రెడీ ఇన్స్టామార్ట్లో రోజెస్ చామంతులు తెప్పించాను. నాకు ఎప్పుడు పూలు ఏంటంటే దేవుడికి మాలల్లాగా వేస్తే బాగా నచ్చుతుంది, అందుకని చెప్పి మాలలు దొరుకుతాయేమో, పర్టికులర్గా మల్లెలు దొరుకుతాయేమోనని చెప్పి వెళ్ళాము. తీరా వెళ్తే అక్కడైతే మల్లెపూలు అయితే దొరకలేదు, ఇంకా జాజులు ఉంటే తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ ఈ తాటిబెల్లం కాఫీ గురించి ఆల్రెడీ ఒక షార్ట్ చేశాను. ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయండి అని ఒక కమెంట్ వచ్చింది నాకు. యూజువల్గా కూడా నాకు ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయడం చాలా ఇష్టం, అంటే అవుట్డోర్ వ్లాగింగ్ చాలా ఇష్టం. ఇక్కడికి వచ్చామన్నమాట. కొంచెం తలనొప్పిగా ఉంది, కాఫీ తాగేద్దాము అని చెప్పేసి. ఇది మీకు ప్రగతి నగర్ నుండి టువర్డ్స్ బాచుపల్లి ఫ్లైఓవర్కి వచ్చే దారిలో ఉంటుంది. రీసెంట్గా పెట్టారు, మేము ఈ ఫ్లాట్కి వచ్చిన తర్వాతే. బాగా క్లిక్ అయింది కూడా, ఎప్పుడూ ఖాళీ ఉండట్లేదు. సరే వెళ్ళాం కదా ఏదైనా టిఫిన్ చేద్దామా అంటే మధ్యాహ్నం బిర్యానీ కదా చాలా హెవీగా ఉంది, ఏమీ వద్దు అని చెప్పేసి హల్వా తిందాం అనుకున్నాం. అక్కడ ఒక 3-4 రకాల హల్వాలు ఉంటాయి, మేము ఆల్రెడీ అన్నీ ట్రై చేసేసాం. ఒకటి ఓన్లీ పర్టికులర్గా మనకి తాటికాయతో చేసే హల్వా ఏదో ఉంది అన్నారు, అదొకటే మేము ట్రై చేయలేదు. సరే why not అది కూడా ఆర్డర్ పెట్టుకుని తినేద్దామని చెప్పేసి అదైతే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా అంజన్ వెళ్ళి తేవడానికి వెళ్ళాడు. వాళ్ళు ఇది తినలేరండి ఎక్కువ, టేస్ట్ కొంచెం వేరుగా ఉంటుంది అని చెప్పారంట. సో సరేలే ముగ్గురు ఉన్నాం కదా తినేస్తామని చెప్పి ఒక బౌల్ అయితే తీసుకొచ్చారు. టేస్ట్ బాగానే ఉంది కానీ తింటున్నప్పుడు తిన్న కొంచెం సేపటి తర్వాత అయితే వెగటులాగా అట్లా వచ్చేసింది, అంటే ఎక్కువ తినేసామేమో అన్న ఫీల్ వచ్చిందనమాట. బౌల్ అయితే చిన్నదే ఉంది కానీ ఇంకా శ్రీకర్ ఏమో దారిలో వస్తా కిండర్ జాయ్ కొనుక్కున్నాడు, ఇంకా నాకు అదే చాలు ఇంకేం వద్దని చెప్పాడు. మేమేమో వెళ్ళే ముందే కొంచెం బిర్యానీ మధ్యాహ్నం తినలేదు కదా, మన బిర్యానీ తినిపించేసాను, తినిపించి తీసుకెళ్ళాను. ఇంకా ఆకలి వేయట్లేదు ఆకలి వేయట్లేదు అన్నాడు. ఒక దోశ అన్న తినేసి మళ్ళీ ఇంటికి వెళ్ళాక మళ్ళీ అడుగుతావు అంటే వద్దు నేను పాలు తాగేసి పడుకుంటాను, ఈవినింగ్ పాలు తాగలేదు కదా అన్నాడు.
సరే, ఇదనమాట హల్వా అయితే టేస్ట్ బాగుంది. మీరు ఈ సరౌండింగ్స్లో కనుక ఈ ప్లేసెస్లో కనుక ఉంటే మీరు వచ్చి ఫుడ్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. వీళ్ళ కాన్సెప్ట్ ఏంటి అంటే మిల్లెట్స్ అనమాట. మిల్లెట్స్కి సంబంధించి రకరకాల టిఫిన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అంటే మీరు బయట తినం మేము హెల్త్ కాన్షియస్ అంటే నేనేం చేయలేను. ఇన్ కేస్ ఎప్పుడైనా బయటకు వెళ్ళి తినాలి అనిపించినప్పుడు, ఇప్పుడు మనం అప్పుడు కూడా కొంచెం హైజీన్, కొంచెం ఆరోగ్యం అన్నీ చూసుకుంటాం కాబట్టి దాని గురించి చెప్తున్నాను. మిల్లెట్స్తో సంబంధించిన అన్ని టిఫిన్స్ ఉన్నాయి, అంటే జొన్నలు అట్లాగా, ఇంకా నార్మల్ టిఫిన్స్ కూడా ఉన్నాయన్నమాట. పొట్టికలు అంటారు కదా, ఇడ్లీ ఒక ఆకులో పెట్టిస్తారు, అది కూడా ఉంది. నార్మల్ దోశ, ఆనియన్ దోశ అలాగే ఉంది. జొన్న పిండితో ఒక దోశ వేశారు లాస్ట్ టైం వచ్చినప్పుడు, మా కజిన్ తిని బాగుందని చెప్పాడు. సో అట్లాగా ఒక్కొక్క మిల్లెట్ తోటి ఒక్కొక్క రకమైన ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఈవినింగ్ స్నాక్స్ కూడా ఉంటాయి. అంటే 5 to 7 అయితే గారెలు, వడలు, మిక్చర్, ఇంకా గుంట పొంగనాలు ఇవన్నీ ఉన్నాయంట. మేమైతే ఈవినింగ్ ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు వెళ్ళినా నైట్ టైమే వెళ్ళాము. సో వీళ్ళ స్పెషల్ ఏంటంటే కాఫీ, టీ. సో నేను కాఫీ టీ కంపేర్ చేసుకుంటే నాకైతే కాఫీయే నచ్చింది. సో ఇలా మనకి ఇట్లా గాజు దానిలో ఇచ్చేస్తారు, మనం మిక్స్ చేసేసుకొని తాగేయటమే. చాలా బాగుంటుంది టేస్ట్. హెల్త్ కూడా చాలా మంచిదంట, ఎక్కువ ఐరన్ కంటెంట్ ఉంటుందంట. అలాని రోజు తాగమని చెప్పలేను కానీ బట్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తాగేయచ్చు. ఫుడ్ మాత్రం అంటే బాగా హైజీన్గానే ఉంది, అలాగే టేస్టీగానే ఉంది, అలాగే బాగుంది. ఇక్కడ మనకి ఇలా కాఫీ షాప్ అయితే ఇలా ఉంటుందన్నమాట, హల్వా అంగడి అని చెప్పి. అక్కడే టీ కాఫీ చేస్తారు. మనం లోపలికి వెళ్ళి టోకెన్ తీసుకుని అవి తీసుకోవాలి. సెల్ఫ్ సర్వీస్ అనమాట లోపలంతా. సో ఇక్కడైతే అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే ఈ మొత్తానికి ఒక్కటే ఫ్యాన్ ఉంటుంది, చాలా పెద్ద ఫ్యాన్ అనమాట. నేను అంత ఫ్యాన్ మళ్ళీ ఎక్కడ చూడలేదు. సో పైన కనిపిస్తుంది కదా, చాలా పెద్ద ఫ్యాను. సో నేను మీకోసం వీడియో కూడా తీశాను, చూపిస్తాను, క్లిప్పింగ్ యాడ్ చేశాను. సో ఇది వచ్చి నాకు ఇక్కడికి వస్తే ఇది చూడడం భలే అనిపిస్తుంది అనమాట. చాలా పెద్ద ఫ్యాన్ ఉంటుంది, గాలి కూడా బాగానే వస్తుంది. సో ఇలాగా ఇంకా ఇంటికి వచ్చేసాం. తర్వాత నేను ఆల్రెడీ ఇన్స్టామార్ట్లో ఫ్లవర్స్ తెప్పించానని చెప్పాను కదా, లూజు చామంతి, బటన్ రోజెస్. నేను వస్తా వస్తా జాజి పూలు, విరజాజి పూలు అంటారు కదా, అవి తమలపాకులు తెచ్చుకున్నాను. కొబ్బరికాయ కూడా ఇన్స్టామార్ట్లోనే పెట్టేసి ఉన్నాను అప్పటికే. సరే ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము అనేసి ఇంకైతే చూసుకుంటున్నాను, రేపటికి ఏం కావాలి, ఏం పెట్టాలి ఏంటి అని. మా అమ్మ వాళ్ళైతే చిన్నప్పుడు పేలాల పిండి పేలాలు అని చెప్పి పెట్టేవాళ్ళు. సో అదనమాట, చాలామంది ఆ రోజు ప్రసాదం పెడతారు కదా అది. సో నేనేం చేస్తాను ఏంటని నాకు తెలీదు, ప్లాన్ లేదు, గో విత్ ఫ్లో అంటారు కదా, అలా ఫ్లోలో వెళ్ళిపోవడమే. ఈరోజు నేను కొంచెం లెంత్ ట్రై చేశాను, ఎప్పుడు 14 అట్లా పెడతాను, ఈరోజు 17 వచ్చింది. అంటే నేను కావాలని ల్యాగ్ చేయలేదు, అన్ఎక్స్పెక్టెడ్గానే 17 వచ్చింది. నేను ఎంత ఎడిట్ చేద్దాం అనుకున్నా సరే లెందీ వీడియోస్ అడుగుతున్నారు కదా అన్నట్టుగా నేనైతే లెందీ ఉంచేశాను. నాకు చూసి చెప్పండి, ఈ మాత్రం లెందీ చేయమంటారా లేకపోతే అంతకు ముందులాగా కొంచెం తగ్గించి చేయమంటారా అనేసి. ఇంకా ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నెక్స్ట్ డేకి ఫ్రెష్గా ఉంటాయి కదా అది. సరే ఏదైనా డిన్నర్ చేద్దాం, ఎలాగో ట్యూస్డేనే టిఫినే ఈరోజు చేద్దామంటే వీళ్ళు హల్వా తినేసి ఉన్నారు కదా, ఇంకా మాకేం వద్దన్నారు. శ్రీ ఏమో వెళ్ళే ముందే బిర్యానీ తినడం వల్ల నాకు హెవీగా ఉంది హెవీగా ఉంది అంటే సరే అని చెప్పి తనకైతే కొంచెం పాలు ఇచ్చేసి తనకైతే ఇచ్చేసాను. తర్వాత ఏమైనా ఆకలిస్తే ఫ్రూట్స్ ఏవో తింటానని చెప్పాడు. సుచిత్ర చాలా ఫ్రూట్స్ తెచ్చిందనమాట, యాపిల్స్, పోమోగ్రానైట్స్ ఇవన్నీ తీసుకొచ్చింది, తింటానన్నాడు. ఆ కిండర్ జాయ్లో ఈ టాయ్ వచ్చిందంట, రెడ్ కలర్ కారు. అమ్మ నేను మీ ఫ్రెండ్స్కి చూపిస్తాను, అమ్మ నేను మీ ఫ్రెండ్స్కి చూపిస్తాను అని చెప్పాడు. ఆ టీవీ ఆపరా నువ్వు మాటలు వస్తాయి అని అంటే లేదు లేదు నేను జస్ట్ చూపిస్తాను అని చెప్పి చూపిస్తున్నాడు. అదేదో చాలా బాగా నచ్చిందంట. 50 రూపాయలు పెట్టి కొనిపిస్తారు, దానిలో ఏదో అమృతం ఉంది అని. వాళ్ళు తినడానికి కాకుండా ఈ టాయ్ కోసమే కొనిస్తారనేది నా ఫీలింగ్ ఈ ఏజ్ గ్రూప్ పిల్లలంతా. సో మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? ముందైతే అది చాలా టేస్టీగా ఉంటుందమ్మా, అది చాలా యమ్మీగా ఉంటుందమ్మా, వన్స్ ఇన్ ఏ వైల్ తినొచ్చు కదమ్మా, it's okay కదమ్మా అని చెప్తాడు. తీరా కొన్న తర్వాత అసలు దాని వైపు కూడా చూడ్డు, ముందు టాయ్ ఎక్కడ ఉందో చూసి అదైతే ఓపెన్ చేస్తాడు. ఇంకా మార్నింగ్ లేచి ఇక్కడ గుమ్మంలో పసుపు ఇదంతా పెట్టుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది, అందుకని చెప్పి ఇక్కడ పెడుతున్నాను. నేను అమీన్పూర్ ఫ్లాట్లో, కొండాపూర్ ఫ్లాట్లో ఉన్నప్పుడు రెగ్యులర్గా పెట్టేదాన్ని, బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా స్టార్ట్ చేయలేదు. సరే ఇంకా ఫెస్టివల్ కూడా ఉంది కదా అని చెప్పి ఇంక ఇవాళ పెడదాము అనేసి పెడుతున్నాను. బయట ముగ్గు అలా ఏం వేయలేదు, జస్ట్ గుమ్మానికే పెట్టాను. ఇంకా ఫ్లవర్స్ రేపు పెట్టాను. సో ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేస్తే ఒక పని అయిపోతుంది కదా, సో అందుకని ఫస్ట్ అయితే కిచెన్ స్టార్ట్ చేశాను. ఇది లెఫ్ట్ ఓవర్ కొంచెం బిర్యానీ ఉంది, ఇదంతా తీసేసి పక్కన పెట్టేసి స్టవ్, ఇది కౌంటర్ టాప్ ఇదంతా క్లీన్ చేసేయాలి. ఇంకా దేవుడి దగ్గర పొద్దున పూజ చేసిన సామాన్ అంతా కూడా ఉంది, అది కూడా కడిగేసుకుంటే మార్నింగ్కి బాగుంటుంది కదా అని చెప్పి ఇవన్నీ కూడా తీసుకొచ్చేసాను. సో ఫస్ట్ స్టవ్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత దేవుడి సామాన్ అంతా క్లీన్ చేసేస్తాను. సో ఇంకా ఫైనల్గా నా కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. దేవుడి సామాన్ కూడా సర్దేసుకుని నీట్గా కడిగేసుకుని పెట్టుకున్నాను. అక్కడ పెడితే రేపు మార్నింగ్కి ఎండిపోతాయి, చక్కగా కిటికీలోంచి ఎండ వస్తుంది, అందుకని ఇన్ కేస్ ఎండ వస్తే. సో ఈ రోజు అయితే ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. Pallavi signing off.